ప్రేయర్ చెప్పాలి. ప్రేయర్.
బోర్ ఉంటుంది, తర్వాత కూడా ఎలా చేస్తారు?
సార్?
బోర్ ఉంటుంది, తర్వాత కూడా పవర్ లేకుండా బోర్ కూడా నడవదు కదా.
అంటే అప్పుడు ఎక్కడ స్టోరేజ్ ఉంటాయి కదా సార్, ఇదేమో ఉంటుంది సార్. మార్నింగ్ వాటర్ ఈవినింగ్ వరకు ఉంటుంది సార్. ఒక ట్యాంకర్ వస్తుంది.
ఇంకా చదువుతున్నారా మంచిగా? ఏం చదువుతున్నారు? ఒకటా? ఉమ్, చదవండి.
మంచిగా ఉంది సార్, మంచి స్కీమ్స్ ఉంది సార్. పిల్లల టాలెంట్ కూడా మంచి మల్టీ టాలెంట్ పిల్లలు.
ఇది వచ్చింది సార్. అంటే జూనియర్ కాలేజ్ అమ్మాయి MPC
Okay
అవుతా అవుతారు.
step up, okay, so that it should reduce wastage. Wastage మనకి ఎలాంటి చేయడానికి లేవు. మా దేశంలో అంతా అది లేవు. It should not waste food.
Mancherial district సెంటర్లో ఉన్న ఎస్సీ వెల్ఫేర్ హాస్టల్కి బ్రేక్ఫాస్ట్ పిల్లలతో పాటు చేసి, వాళ్ళతోటి ఇలా ఇంకా ఏమైనా ఇష్యూ ఇక్కడ ఉన్నాయా, అన్ని మంచిగా భోజనం పెడుతున్నారా లేదా, మెనూ పరంగా పెడుతున్నారా లేదా, హెల్త్ ఫెసిలిటీ సఫిషియెంట్గా ఉందా లేదా, ఏమైనా ఇబ్బంది పడుతున్నారా. ఇది పోస్ట్ మెట్రిక్ హాస్టల్ ఉన్నాయి కాబట్టి పిల్లలు పెద్ద పెద్ద, means they are matured children ఇక్కడ ఉన్నారు. అండ్ ఈ హాస్టల్స్ నుంచి రిజల్ట్స్ కూడా మంచిగా వస్తున్నాయి. సో వాళ్ళ నుంచి అడిగితే భోజనం కరెక్ట్గా పెడుతున్నారు. వాటర్కి సంబంధించిన సమస్య ఉంది, మనం ఖచ్చితంగా బోర్డు వేస్తాము ఇక్కడ. దాంతోపాటు ఇంకా వాళ్ళకి చెప్పడం జరిగింది, ఏమైనా ఇష్యూ వస్తే మా హాస్టల్ వార్డెన్ అందుబాటులో ఉంటారు ట్వంటీ ఫోర్ టై అవర్స్. దాంతోపాటు ఏఎస్డిఓ ఉంటారు, ఎస్సిడిఓ ఉంటారు. సో అందరూ ఈ హాస్టల్ సంబంధించిన, రెసిడెన్షియల్ స్కూల్ ఫెసిలిటీ సంబంధించిన and other educational institute facility సంబంధించిన జిల్లాలో ఏమైనా గవర్నమెంట్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ పరంగా మనం ఫుడ్ పెడుతున్నాము, అన్ని రకాల ఫెసిలిటీ ఇస్తాము. రాష్ట్ర ప్రభుత్వం కూడా హాస్టల్ మీద, రెసిడెన్షియల్ స్కూల్ ఫెసిలిటీ ఫెసిలిటీ మీద ప్రత్యేకంగా ఫోకస్ పెట్టారు. సో I hope Mancherial జిల్లాలో ఖచ్చితంగా మనం అన్ని హాస్టల్స్లో అన్ని అన్ని పిల్లలకి ఎవరైనా హాస్టల్లో ఉండి చదువుతున్నారు లేదంటే గవర్నమెంట్ ఫెసిలిటీలో చదువుతున్నారు, అన్ని రకాల ఫెసిలిటీ గవర్నమెంట్ ఇచ్చిన అన్ని రకాల ఫెసిలిటీ ప్రొవైడ్ చేయగలుగుతాం. Thank you.